దివిటీతో రెండు ఒకటే అనుకోండి, మనం ప్రారంభిస్తే బాగుండేది అనిపించింది. ఎందుకంటే దీపం ఎక్కడుంటే అక్కడే ఉంటుంది, ఆ చుట్టూ కొద్దిమేర మనకి కాంతినిస్తుంది, కొద్దిమేర మనకి చూపునిస్తుంది. కానీ దివిటి మన వెంట వస్తుంది, మనకన్నా ముందు నడుస్తుంది, మనకు మార్గాన్ని చూపిస్తుంది, మనల్ని ముందుకి తీసుకెళ్తుంది. అందుకనే జాషువా లాంటి మహనీయులకి మనం దివిటీతోటి స్వాగతం పలకాలి తప్ప దీపంతో కాదని నా అభిప్రాయం. భవిష్యత్తులో సాంస్కృతిక కేంద్రం అలా నిర్వహిస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను. తేజ గారి తండ్రా కాదనే దాంతో నిమిత్తం లేకుండా ఆయన కూడా మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. 1895లో జాషువా పుట్టారు. ఒక 15 సంవత్సరాల తర్వాత సుద్దాల హనుమంతు పుట్టారు. 1954వ సంవత్సరంలో అశోక్ తేజ పుట్టారు. నేను కూడా అదే సంవత్సరంలో పుట్టాను. అందుకని నేను కూడా ఆయనతోటి గౌరవ సన్మానానికి అర్హుడేమో అనిపిస్తుంది నాకు. ఈ మూడు తరాలను మీరు చూస్తే జాషువా ఒక తరానికి ప్రతినిధి, ఒక ఉద్యమానికి ప్రతినిధి. సుద్దాల హనుమంతు ఇంకొక తరానికి ప్రతినిధి, ఇంకొక ఉద్యమానికి ప్రతినిధి. ఇప్పుడు అశోక్ తేజ ఇంకొక తరానికి ప్రతినిధి, ఇంకొక వరవడికి ప్రతినిధిగా ఈరోజు ఉన్నారు. కానీ ఈ మూటిల్లో సామాన్యంగా ఉంది ఏంటంటే ముగ్గురు ప్రజల కోసం నడుస్తున్న వాళ్ళే, ముగ్గురు ప్రజల కోసం ముందుకు పోతున్న వాళ్ళే, ముగ్గురు దివిటీలు పట్టుకున్న వాళ్ళే, దీపాలు పట్టుకున్న వాళ్ళు కాదు. వారి ముగ్గురులోనూ మనం సాపత్యం చేసిన వాళ్ళు, గొప్ప సాహిత్యాన్ని సృష్టించిన వాళ్ళు, గొప్ప త్యాగాలను చేసిన వాళ్ళు అనేక మందిని అనేక మందిని చూస్తాం. ప్రతి గొప్పతనం, ప్రతి మంచితనం చరిత్ర మర్చిపోదు, కానీ చిరస్థాయిగా జ్ఞాపకం పెట్టుకుంటుందని ఏం లేదు. ఏ గొప్పతనం అయితే, ఏ కృషి అయితే ఉన్న సమాజాన్ని, కుళ్ళిపోయిన సమాజాన్ని కెలికి బద్దలు కొట్టి కక్కావిక్కలు చేసి కొత్త మార్గంలోకి నడతదో ఆ శక్తిని, ఆ సృష్టిని జ్ఞాపకం పెట్టుకుంటుంది చరిత్ర. ఈ ముగ్గురు అటువంటి కోవకు చెందిన వాళ్ళే. అశోక్ తేజ అదృష్టవంతుడు. ఎందుకు అదృష్టవంతుడు అంటే ఇప్పుడు ఆయనకు 64 సంవత్సరాలైనా ఇప్పుడున్న మన ఆరోగ్యరీత్యా చూస్తే యువకుడి కిందే లెక్క.
కానీ జాషువా గారి నాటి టైం అది కాదు. ఆయన జీవించిన కాలంలో, ఆయన సాహిత్యం సృష్టించిన కాలంలో ఆయన ఈసడించుకున్నారు తప్ప ఆయన సన్మానం చేయలే. మనం ఇప్పుడు సన్మానం చేస్తున్నాం అశోక్ తేజ్ గారిని. అందుకని అశోక్ తేజ్ గారు జాషువా కన్నా అదృష్టవంతుడని నేను చెప్తాను. అది అందరూ ఆనాడు అన్ని ఆటంకాలే, అన్ని అడ్డుగోడలే. అందుకనే జాషువా అన్నింటినీ బద్దలు కొట్టి ముక్కలు చేసి ముందుకు నడవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు అటువంటి పరిస్థితి ఇప్పుడు లేదని కాదు, కానీ వాటిని బద్దలు కొట్టేదానికి ఆయుధాలు, మెరుగైన ఆయుధాలు వచ్చినాయి, శక్తి ఎక్కువ వచ్చింది, కాలం మన చేతుల్లోకి ఎక్కువ నడుస్తుంది. అందుకని సులభంగా చేయగలుగుతున్నాం. ఆ రోజు అంత సులభం కాదు. అందుకనే అటువంటి వాళ్ళని మనం ఎక్కువ శతాబ్దాలు గడిచిన మనం జ్ఞాపకం పెట్టుకోవడానికి కారణం అది. ఇక జాషువా గారి సాహిత్యం గురించి వస్తే నాకన్నా పెద్దలు బాగా, ఇప్పుడు మేడం గారు జాషువా కవిత్వంలోని స్త్రీ దృక్కోణం గురించి ఎలా ఆయన రాశారో, ఎప్పుడు రాశారు? 100 సంవత్సరాల క్రితం రాశారు. ఇప్పుడు అయ్యప్ప స్వామి దేవాలయంలోకి మహిళలు వెళ్ళవచ్చా వెళ్ళకూడదా అని చర్చ నడుస్తుంది ఇప్పుడు 100 సంవత్సరాల తర్వాత. ఇప్పుడు కుప్పం ప్రాంతంలో, చిత్తూరు జిల్లా కుప్పం ప్రాంతంలో ఇప్పటికీ ఊరి అంతటికీ ఒక ఇల్లు, అంటే బహిష్టైన మహిళల్ని, ప్రసవించిన మహిళల్ని 10 రోజుల పాటు ఆ ఇంట్లో ఉంచుతారు. ఎందుకంటే వాళ్ళని అంటుకోకూడదు, ముట్టుకోకూడదు. ఆ వారం రోజుల పాటు అగ్రకుల స్త్రీలైనా వాళ్ళు దళితులే. ఆ వారం రోజుల పాటు అగ్రకుల స్త్రీలైనా వాళ్ళు దళితుల కిందనే పరిగణించబడతారు. వాళ్ళు చూడకూడదు, ముట్టకూడదు, అంటకూడదు, అందుకని దూరంగా ఉంది. ఇది ఎప్పుడో నుంచో ఎప్పుడో ఉంది. అందుకనే దళితులకి మహిళలకి సామాన్యం ఉందని చెప్పేసి అందరం గమనిస్తాం. అణిచివేతలో, హీనంగా చూడబట్టంలో, దూరంగా చూడబట్టంలో ఆ రకమైన సామ్యం ఉంది. వాటికి వ్యతిరేకంగా పోరాటంలో దళితుల గురించి ఆలోచించేవాళ్ళు మహిళల గురించి ఆలోచించాల్సి ఉంటుంది, మహిళల గురించి ఆలోచించేవాళ్ళు దళితుల గురించి ఆలోచించాల్సి ఉంటుంది. ఒకరిని గురించి ఆలోచిస్తే సరిపోదు. అటువంటి స్పృహ మనకి జాషువా సాహిత్యంలో మనకు కనపడుతుంది. ఒక మహిళలనే కాదు, ఆయన పుట్టుకతోటి ఆ కులం నుంచి, ఆ తరగతి నుంచి వచ్చారు కాబట్టి దాని బాధలు ఏంటో ఆయనకు తెలుసు. దాని మీద ఆయన తన సాహిత్యాన్ని ఎక్కుపెట్టారు, అది కూడా తెలుసు. అయితే ఆయన సాహిత్యంలో ఏ రసం వదిలివేయబడలేదు, ఏ అంశాన్ని వదిలివేయబడలేదు. దేశభక్తి దగ్గర నుంచి, ప్రేమ దగ్గర నుంచి, తల్లి ప్రేమ చెప్పారు, ఆయన సహధర్మచారిణి మీద ఉండే ప్రేమ గురించి చెప్పారు. ఆయన క్రైస్తవం గురించి రాశారు, హిందూ మతం గురించి రాశారు. హిందూ మతం గురించి రాస్తున్నాం అని చెప్పేసి క్రైస్తవులు వెలివేశారు. క్రైస్తవ మతం గురించి ఇతను రాస్తున్నాడు, అటువంటి వాడు హిందూ మతం గురించి రాయడం ఏమిటని చెప్పేసి వెలివేశారు. బుద్ధుడు గురించి రాశాడు, క్రీస్తు గురించి రాశారు, రాముడు గురించి రాశారు, అందరి గురించి రాశారు. ఆయన వదిలిపెట్టిన ప్రక్రియ లేదు, వదిలిపెట్టిన అంశం లేదు. అటువంటి పద్ధతిలో సాహిత్యం సృష్టించాడు. కాబట్టి ఆయన సాహిత్య కృషి గురించి చెప్పడం నాకు మించిన పని, ఇతర పెద్దలు చెప్తారు. ఒక్క విషయం చెప్తాను, ఆయన సాహిత్యంలో చాలా రంధ్రాలు వెతికారు చాలామంది. ఆయన పద్యం రచనలోనూ తప్పులు ఒప్పులు చాలా ఉన్నాయని చెప్పేస్తారు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నన్నయ్య సాహిత్యంలో వెతికిన వాళ్ళు రంధ్రాలు వెతికిన వాళ్ళు లేరా? పెద్దన సాహిత్యంలో రంధ్రాలు వెతికిన వాళ్ళు లేరా? ఆ వెతికిన వాళ్ళు ఏం తప్పులు ఏం వెతకలేరు, నిజమే వెతికారు. కానీ వాళ్ళు తప్పులు చేస్తే అది కొత్త సృష్టి, కొత్త సృష్టి. వాళ్ళు కొత్త పదం సృష్టిస్తే అది కొత్త సృష్టి, తప్పు చేస్తే అది కొత్త సృష్టి. కానీ జాషువా చేస్తేనేమో అవి సాంప్రదాయానికి, కవిత్వ లక్షణాలకి భిన్నమైన చెప్పిన వాళ్ళు ఉన్నారు. నాకు ఆ సందర్భంలో జ్ఞాపకం వస్తుంటుంది, మాయాబజార్లో ఘటోత్కచుడు ఆయన శిష్యులందరినీ వరుసగా నిలబెడతారు. నిలబెట్టి పాఠాలు చెప్పమంటుంటాడు. అతని పేరేదో ఉంది, యాక్టర్ అయితే రమణారెడ్డి. వాళ్ళు చెప్తారు, సరిగా ఉచ్చారణ సరిగా ఉండదు, ఇటు తప్పు చెప్తున్నారు రా అని అంటాడు. ఏదో కొత్త పదం చెప్తున్నారు. ఎప్పుడు నిలకడగా ఉండదు సాహిత్యం, ఎప్పుడు స్థిరంగా ఉండదు, స్థిరంగా ముందుకు పోతానే ఉంటుంది. మనుషులందరూ, మానవులందరూ మాట్లాడేదే అసలైన భాష. వాళ్ళు తప్పే మాట్లాడే ఆ తప్పునే ప్రజలందరూ స్వీకరిస్తే అదే ఒప్పవుద్ది, అదే సాహిత్య లక్షణం అవుద్ది, అదే ముందుకు పోద్ది. అందుకని సాంప్రదాయాన్ని సృష్టించి ఆ సృష్టించిన దానికి లోబడి రాస్తేనే న్యాయం, ఆ లోబడి రాస్తేనే లక్షణం అని చెప్పేసి అయితే సాహిత్యం ఇప్పటి వరకు అంగీకరించాల. అట్లాంటి పట్టుకు వేలాడిన వాళ్ళందరూ పొట్ట కొట్టుకుని పోయి మట్టి కొట్టుకుని పోయారు, సాహిత్యం ముందుకు పోయింది. అందుకని జాషువా గురించి ఆ రూపంలో విమర్శించిన వాళ్ళు కూడా అది సాహిత్య రంగంలో వాళ్ళందరూ ముందు వెనక్కిపోయారు, జాషువా సాహిత్యం ముందుకు వచ్చింది. ఇటువంటివన్నీ మనం చాలా చెప్పుకోవచ్చు. కానీ నేను చెప్పదలుచుకున్నది కాదు. జాషువా తన సాహిత్యాన్ని సాంప్రదాయ రూపంలో రాశారు, ఛందోబద్ధంగా రాశారు. ఎందుకు రాశారు? ఆయన కులం గురించి రాసినా ఛందోబద్ధంగానే రాశారు, ఆయన మహిళ గురించి రాసినా ఛందోబద్ధంగా రాశారు.
ఆయన వల్లకాడు గురించి రాయల, శ్మశాన వాటిక గురించి రాశాడు. అంటే ఒక సాంప్రదాయమైన సాహిత్యాన్ని ఆయన సృష్టించాడు. ఆ రోజు మీరు జాషువా ఆ రకంగా రాస్తుంటే ఆ కాలంలోనే భావకవిత్వం వచ్చింది, ఎంకి పాటలు వచ్చినాయి, ఇవన్నీ ఒక రోడ్డుగా వచ్చినాయి. కొద్దిగా ముందో వెనకో విప్లవ సాహిత్యం వచ్చింది. ఇంకొద్దిగా ముందు ఈ ఛందోబద్ధ సాహిత్యానికి వ్యతిరేకంగా తిరుగుబాటు మొదలైంది, వ్యవహారిక భాషా ఉద్యమం వచ్చింది. ఈ ఛందోబద్ధమైన చంపకమాలలు, ఉత్పలమాలలు, సీసపద్యాలు ఇవన్నీ పక్కన పెట్టి మామూలు వచన కవిత్వం ఇవన్నీ ముందుకు వచ్చినాయి. అవి సాంప్రదాయానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన కవిత్వం వచ్చింది. ఆ కవిత్వ రూపాలను ఎంచుకున్న వాళ్ళు తిరుగుబాటు కవులుగా, అభ్యుదయ కవులుగా, మున్ముందుకు చూసే అభ్యుదయ మార్గాన్ని నడిచే కవులుగా మనం అందరం అనుకుంటాం. మరి ఆ రూపంలో చూస్తే జాషువాని ఏమనుకోవాలి? తిరోగమన కవి, వెనక చూపున్న కవి, సాంప్రదాయబద్ధమైన ఛందోబద్ధమైన సాహిత్యాన్ని సృష్టిస్తున్న కవిగా మనం భావించాల్సి ఉంటుంది. ఈరోజు జాషువా సాహిత్యాన్ని ఎంతమంది చదవగలరు? ఎందుకంటే ఛందోబద్ధమైన స్థాయిలో ఉంది కాబట్టి అటువంటి ఛందోబద్ధ సాంప్రదాయ కవిత్వ పద్ధతిలో రూపంలో రాస్తే ఎక్కువ మంది చదవడానికి సాధ్యం కాదు కాబట్టి అటువంటి కవిత్వం మనకు అక్కర్లేదు, దాన్ని తిరస్కరించాలని చెప్పేసి మిగతా కవులందరూ ముందుకు పోయారు. కానీ ఆయన ఆ సాహిత్యాన్ని ఎంచుకున్నారు. మరి ఈ రూపాన్ని చూసినప్పుడు జాషువా కవిత్వాన్ని వెనక చూపు కవిత్వం అనాలా, లేకపోతే ఆ కవిత్వంలో ఆయన చెప్పిన భావాలను తీసుకొని అవి ముందుకు చూపు కవిత్వం అని చెప్పనాలా? కాబట్టి రూపాన్ని బట్టి మనం జాషువా యొక్క కవిత్వ స్వభావాన్ని నిర్ణయించాలా, లేకపోతే సారాన్ని బట్టి నిర్ణయించాలా? సారం చూసాం, సారం గొప్ప సారం, గొప్ప విషయం, అంతకు మించిన విషయం రాసిన వాళ్ళు ఎవరూ లేరు. కానీ రూపం ఎంచుకున్నంత మాత్రాన ఆయన వెనక చూపు కవి కాదు. పాత రూపం అనేది ఆయన ఒక పోరాట రూపం. అగ్రకుల పెత్తనానికి, సాంప్రదాయ సాహిత్యంలో దళితులు వేలు పెట్టేదానికి, కలం ముంచేదానికి అవకాశం లేని ఒక సాంప్రదాయాన్ని బద్దలు కొట్టేదానికి ఆ రూపాన్ని ఎంచుకున్నారు. రాజు సింహాసనం మీద కూర్చున్నాడు. అందరం రాజులు కావాలనుకోం, కానీ ఆ రాజరికానికి ధిక్కారంగా ఒక సామాన్యుడెళ్ళి ఆ సింహాసనం మీద కూర్చుంటే ఎలా ఉంటుందో జాషువా నిరూపించాడు. అటువంటి సాంప్రదాయ సాహిత్యాన్ని గోడల్ని బద్దలు కొట్టి లోపల తూరి ఒక సింహాసనం మీద కూర్చొని నేను కూర్చోగలను, మీరే కాదని చెప్పేసి రుజువు చేశాడు. అది ఆయన గొప్పతనం.
పెద్ద పెద్ద కోట గోడ, పెద్ద పెద్ద తలుపులు, దుర్భేద్యమైన ఆ కోట గోడ. ఎవరో సామాన్యుడు, గుడిసెలో ఉండే సామాన్యుడు ఆ కోటలో ప్రవేశించడానికి చీమలు కూడా దూరడానికి సాధ్యంగానంత కట్టుదిట్టాలు. అటువంటి దాన్ని నా గోడను బద్దలు కొట్టి, గేట్లు బద్దలు కొట్టి లోపలికి పోయి మండపం మీద నుంచొని మిగతా వాళ్ళందరూ కింద నుంచుంటే వాళ్ళకి సరిసమానంగాను వాళ్ళకు ఉన్నతంగాను వారి భాషలో వారి సాహిత్యంలో ఆయన చెప్పగలిగాడు అని చెప్పంటే ఆ ధిక్కారం అనేది సామాన్యమైన ధిక్కారం కాదు, మనమందరం చేయగలిగిన ధిక్కారం కాదని చెప్పేసి నేను చెప్తున్నాను. అది ఆయన సాహిత్యంలో మనం చూడాల్సింది. ఏముంది, పలాయనం కూడా ఒక సందర్భంలో పోరాటంలాగా ఉంటుంది. మనం ఆ ఛందోబద్ధమైన కవిత్వం, దళితులు సంస్కృతం చదవకూడదు, రామాయణ భారతాలు చదవకూడదు, పాఠశాలలకు వెళ్ళకూడదు. అంతకన్నా ముందుకు వెళితే అసలు నరకే కోసేసేవాళ్ళు, చెవులే సీసం పోసేసేవాళ్ళు, అటువంటి పరిస్థితి ఉండేది. అటువంటి దాంట్లో ప్రవేశం లేని ఒక ప్రదేశంలోకి నువ్వు ప్రవేశించడం అని చెప్పేసి అంటే అది పోరాటమా? వీడు ప్రవేశించడం లేదు, నేను వెళ్ళిపోయి ఇంకో ప్రదేశాన్ని చూసుకోవడం అని చెప్పేసి అది ఒక పోరాటం అని చెప్పేసి. ఈరోజు గ్రామాల్లో, కొన్ని గ్రామాల్లో కొన్ని చోట్ల ఇంకా ఉంది, చెప్పులు వేసుకొని దళితుడు తిరగనివ్వడు. చెప్పులు వేసుకొని తిరగనివ్వగలిగే చోటకు పోయి తిరగడమా? వాడిని ధిక్కరించి చెప్పులు వేసుకుని ఎదిరించి పోరాడి కొడితే తిరిగి కొట్టి అక్కడ ఆ హక్కుని సాధించుకోవడం ఆ పోరాటం. బావిలో నీళ్లు తేనివ్వరు, ఆ నీళ్లు లేకపోతే దళితుడు బతకలేకపోవడం కాదు, అయినా నా హక్కును ఎందుకు కాదంటున్నామని బావిలో నీళ్లు తోడి. ఈరోజు యూపీలో ఒక ఉద్యమం జరుగుతుంది, ప్రారంభంలోనే ఉంది, ఇప్పటికీ అనేక చోట్ల ఉంది. కొన్ని చోట్ల ఇప్పుడు మన దగ్గర దాని గురించి పట్టించుకోకపోవచ్చు. దళితుడు ఎప్పుడు మీసం కిందకే దించాలి, దళితుడి మీసం ఎప్పుడు కిందకే ఉండాలి. ఇప్పుడు కొద్దిగా ఫ్యాషన్ అయింది, కిందకి రావడం అనేది ఫ్యాషన్ అయింది. ఇప్పుడు షేవింగ్ చేసుకునే వాళ్ళు మీసాలు కిందకి చేసుకుంటున్నారు. కానీ దళితుడు ఎప్పుడు మీసం తిప్పకూడదు, మీసం కిందకే ఉండాలి. మీసం తిప్పడం అని చెప్పేసి అది ధిక్కరించడంగా ఉంది. మీసం తిప్పిన వాడిని మీసాలు గొరిగేసిన సందర్భాలు ఇప్పటికే ఉన్నాయి రాజస్థాన్లో, యూపీలో, మధ్యప్రదేశ్లో. యూపీలో కొంతమంది యువకులు ఇప్పుడు మీసం మెల తిప్పడమే ఒక ఉద్యమంగా చేస్తున్నారు. మీసం మెల తిప్పుతారు, వాళ్ళు నడుస్తారు, ఏం చేస్తారు అని చెప్పేసి. అందుకని దేశం జాషువా మీసం మెల తిప్పాడు. ఆయన మీసం కావచ్చు, సాహిత్య మీసం. ఆ సాహిత్య మీసాన్ని మెలదెప్పి మీ కాదు మీసాలు మాకు ఉన్నాయి, మేము సాహిత్యంలో మేము చేయగలం, మీ ప్రయోగాలు చేయగలం, మీ చంపకమాలను మేము వాడగలం, మీ ఉత్పలమాలను మేము వాడగలం, మీ సీసాన్ని అంతకన్నా గట్టి సీసంతో మేము ఎదుర్కోగలం అని చెప్పేసి రుజువు చేశారు. అది గొప్పతనం. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఎప్పుడో ఆయన చేశాడు. ఇప్పుడు మనం చాలామంది మానేసాం ఆ పోరాటాన్ని. సర్దుకుపోవడం నేర్చుకున్నాం, పారిపోవడం నేర్చుకున్నాం, సులభంగా ఉండే చోట్లకు పోవడం నేర్చుకున్నాం. సాహిత్య రంగం అనండి, రాజకీయ రంగం అనండి, సామాజిక రంగం అనండి, ఏ రంగమైనా అది పనికిరాదు. జాషువా మార్గాన్ని ఎదుర్కోవాలి, ఎదురు తిరగాలి, బద్దలు కొట్టాలి, చొచ్చుకుపోవాలి, ముందుకు పోవాలి. ఇది తప్ప ఇంకో మార్గం లేదు అని చెప్పేసి అది సాహిత్య రంగంలో జాషువా రుజువు చేశారు. ఏ ఏ రంగంలో ఎవరుంటే అది రుజువు చేయాల్సిన అవసరం ఉన్నది. నేను అనుకుంటాను, జాషువా రామాయణ కల్పవృక్షం రాయనియండి. ఒకవేళ జాషువాయే రామాయణ కల్పవృక్షం, జాషువాయే వేయి పడగలు రాసి ఉంటే ఏమయ్యేది? రామాయణాన్ని రాస్తే జాషువా రాసి ఉంటే, ఇప్పుడు కూడా రామాయణానికి సంబంధించిన కొన్ని రాశారు, అయినా రాసి ఉంటే ఈరోజు విశ్వనాథ సత్యనారాయణ లాగా సాంప్రదాయ కవులు ఆయన ప్రేమించేవాళ్ళు, మొత్తం ఛందోబద్ధమైన పద్యాలని గొప్పగా మాకన్నా తెలివిగా రాశాడని చెప్పేసి ప్రశంసించి ఉండేవాళ్ళ. దీంట్లో విషయాన్ని బట్టి వాళ్ళు జాషువాని చూడటం లేదు. దళితుడేమిటి మా ప్రయోగంలోకి, మా కార్యశాలలోకి రావడం ఏంటి అని చెప్పేసి వాళ్ళు చూస్తుంది. అందుకనే విషయం ఎక్కడున్నా కానీ, విషయంలో లోపాలున్నా, బాగున్నా బాగలేకపోయినా అసలు వాళ్ళ కార్యశాలలో దూరడమే ఒక గొప్ప విషయం. అటువంటి దాన్ని సాహిత్యంలో రూపంలో మెప్పించడమే కాదు, సారంలో మెప్పించడమే కాదు, అన్ని రంగాల్లో వాళ్ళతో సమతూగి ముందుకు పోయాడంటేనే మనం ఈరోజు జాషువాని జ్ఞాపకం పెట్టుకుంటాం. ఇంకా చాలామందిని మర్చిపోతామేమో, జాషువాని మర్చిపోం. అది జాషువా గొప్పతనం. దీని గురించి నేను ఈ ఒక్క మొక్క చెప్తున్నాను. ఇక సుద్దాల హనుమంతు, ఆయన ఇంకొక తిరుగుబాటు, ఫ్యూడలిజం మీద తిరుగుబాటు, రజాకారుల మీద తిరుగుబాటు, వెట్టి చాకిరీ మీద తిరుగుబాటు, సాయుధ పోరాటంలో ప్రజల్ని సమీకరించే తిరుగుబాటు అది. ఆయన వాడని రూపం ఏం లేదు. యక్షగానం, తెలంగాణలో ఉండే అన్ని రకాల ప్రజారూపాలని, పోరాట రూపాలని ఆయన ప్రయోగించాడు, వాడాడు. వాటినన్నింటినీ ఆయన ఒక రచయితగాను, ఒక మనం వాళ్ళు పాత వాళ్ళని అన్ని నన్నయ్యని వాళ్ళందరినీ వాగ్గేయకారులు అని చెప్పి అంటారు. దానికైనా మంచి పదం ఇప్పుడు మనం చూడొచ్చు. అటువంటి సాహిత్యంలోను, సంగీతంలోను, పాటలోను, ఆటలోను అన్నింటినీ మిళితం చేసే ఒక గొప్ప విప్లవ కవిగా, విప్లవ వాగ్గేయకారుడిగా ఆ రకంగా ముందుకి వచ్చారు. ఆయన పాత్ర, అటువంటి వారి పాత్ర ఆ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో ఎంతో గొప్ప పాత్ర నెరవేర్చారు. అందుకనే ఈ రోజుకి మొత్తం ప్రపంచం అంతా ఆ ఉద్యమానికి, దానికి ప్రతీకలైన వాళ్ళని ఎవరు, వారసులు ఎవరు అని చెప్పేసి తగాదా నడుస్తూనే ఉంది. సెప్టెంబర్ 17 మనం జరుపుకోవాలా జరపకూడదా అని చెప్పేసి ఈ మధ్యకాలంలో చర్చ. ఆ విముక్తి దాంట్లో, ఆ విమోచన దాంట్లో గొప్ప సాహిత్యకారుడుగా ఆయన ఇచ్చాడు. ఆ వారసత్వం, విప్లవ వారసత్వం ఇప్పటికీ మర్చిపోరు, ఎప్పటికీ మర్చిపోరు. మరి వారి తనయుడుగా ఉండడం ఒక గొప్ప విషయం అయితే, ఆయన వ్యక్తిగా ఆయన స్వతంత్రమైన వ్యక్తిత్వాన్ని సంతరించుకొని స్వతంత్ర సాహిత్య వాగ్గేయకారుడిగా ఇప్పుడు మన ముందు అశోక్ తేజ వచ్చారు. అయితే వాతావరణం మారింది, పరిస్థితులు మారినాయి. ఇప్పుడు కూడా చంపకమాలలు ఉత్పలమాలలు రాసే రోజులు పోయినాయి. లేదు విప్లవ కవిత్వంతో మాత్రమే సంతృప్తి పడే రోజులు పోయినాయి. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో మార్పులు వచ్చాయి, సాంకేతికంగా ఎన్నో మార్పులు వచ్చినాయి. ఈరోజు ఒక పాటను రాయడం, దానికి సంగీతం సమకూర్చుకోవడం, దాన్ని పాడడం, వాటినన్నింటినీ ప్రపంచవ్యాప్తంగా విస్తరింపజేయడం అనే దానికి కొత్త కొత్త కొత్తలు అవన్నీ వచ్చినాయి. వీటన్నిటికి అనుగుణంగా వాటన్నింటినీ అనుగుణంగా వాటన్నిటిని ఉపయోగించుకుని సమర్థవంతంగా జాషువా, హనుమంతు వారి స్థాయితో ఇప్పుడే వారిని పోల్చం. ఎందుకు పోల్చం అంటే ఆయన ఆయుష్ తగ్గుద్దేమనే భయం అంటారు కదా గొప్ప వాళ్ళతో పోలిస్తే. అందుకని అటువంటి స్థాయిలో అశోక్ తేజ రావాలని ఇప్పటికే వచ్చున్నారు, ఇంకా రావాలని ఉంది. అయితే ఇంకా చేయాల్సింది చాలా ఉంది. తెలుగు సాహిత్యానికి ఓ గొప్పతనం ఉంది, ఓ లోపం కూడా ఉంది. ఈరోజు దేశవ్యాప్తంగా బెంగాలీ సాహిత్యానికి, హిందీ సాహిత్యానికి వాటన్నిటికీ ఉండే విస్తృతి, ప్రజాదరణ, ప్రజల్లో చొచ్చుకుపోయిన శక్తి ఇంకా తెలుగు సాహిత్యానికి, తెలుగు వాగ్గేయకారులకి ఇంకా రాలేదు. ఒకప్పుడు ఉంది, 1930, 1940, 1950 వరకు కూడా మొత్తం వాగ్గేయకారులు లక్షల మందిని ఉర్రూతలూగించి లక్షల మందిని ప్రభావితం చేసిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు అటువంటి స్థితి లేదు. అటువంటి స్థితి తేవాలి. అటువంటి స్థితి ప్రతివారు తేవడం సాధ్యం కాదు, కొద్దిమంది తేగలరు. నాజర్ తెచ్చాడు, హనుమంతు తెచ్చాడు, శ్రీశ్రీ తెచ్చాడు, ఆ కాలంలో జాషువా ఇటువంటి వారు తెచ్చారు. ఇప్పుడు కూడా అటువంటి శక్తి, అటువంటి పట్టుదల ఉన్నవారు ఉన్నారు. అటువంటి వాళ్ళలో అగ్రభాగాన అశోక్ తేజ్ ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పటికే చాలా దూరం ఆయన వచ్చారు ఆ మార్గంలో, ఇంకా ఆయన ప్రయాణం చేయాల్సి ఉంది. ఈరోజు ఆల్బమ్లు ఉన్నాయి, సినిమా పాటలు ఎలాగో రాస్తున్నారు. ఆ సినిమా పాటల్లో కూడా గొప్ప పాటలు చాలా ఉన్నాయి. ఆ పాటల గురించి మిగతా పెద్దలు చెప్పడం మంచిది. కానీ మన రాష్ట్రంలో బృందాలు లేవు ఇప్పుడు. ఒకప్పుడు బృందాలు ఉండే, వారే సంగీతం, వారే సాహిత్యం సృష్టించుకొని, వారే సంగీతం సమర్చుకుని, వారే గళాన్ని అప్పగించి, వారే దానికి నృత్యం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రదర్శనలు ప్రజల్లోకి వెళ్ళే పద్ధతులు అవన్నీ ఉండేవి. ఇప్పుడు మన రాష్ట్రంలో అవి సమస్య పోయినాయి, కానీ ఇతర రాష్ట్రాల్లో ఉన్నాయి. ఈ మధ్య నేను పంజాబ్లో ఒక మహిళ, ఒక అమ్మాయి అబ్బాయి వాళ్ళు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారు. ఈ అమ్మాయి అగ్రకులం నుంచి వచ్చింది, అబ్బాయి దళితుడు. ఎందుకు చేసుకుంది అంటే ఈ అమ్మాయికి సాహిత్యం అన్నా సాంస్కృతికం అన్నా వాయిద్యాలన్నా చాలా ఇష్టం. అబ్బాయి దగ్గర డప్పు నేర్చుకుంది. ఆ రకంగా డప్పు నేర్చుకుంటూ వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారని ఆ దళితుడు అని చెప్పేసి అబ్బాయిని చంపేశారు. ఇప్పుడు ఆమె ఆ డప్పే ఆమె ఆయుధం. ఆ డప్పు తీసుకుని మొత్తం ఉత్తర భారతదేశం, పంజాబ్ అంతా ఆ దుర్మార్గానికి వ్యతిరేకంగా, కులతత్వానికి వ్యతిరేకంగా ప్రచారం చేసుకుంటూ ఉద్యమాన్ని రగిలిస్తూ ఆ రకంగా తిరుగుతూ ఉంది. అటువంటి పాత్ర వాళ్ళు నిర్వహిస్తున్నారు. అటువంటి పాత్రలు నిర్వహించే గొప్ప గొప్ప వ్యక్తులు, సాంప్రదాయాలు మన తెలుగు ప్రజల్లో కూడా రావాలి, అటు తెలంగాణలో ఇటు రాష్ట్రంలో. అటువంటి పరిస్థితిని సృష్టించడానికి, అటువంటి దానికి మార్గం వేయడానికి అశోక్ తేజ లాంటి వారు గొప్ప పాత్ర నిర్వహించగలరు. ఆయన కలం నుంచి మరెన్నో పాటలు రావాలి, ఉత్తేజకరమైన పాటలు రావాలి. నేను ఇంగ్లీష్లో ఒక పాట మూడే చరణాలు నాకు జ్ఞాపకం. Get up, stand up, fight, ఈ మూడే మాటలు ఉంటాయి ఆ పాటలో. ఈ మూడు మాటల పల్లవి ఇది. ఈ పల్లవితోటే సాగుతూ ఉంటుంది. ఈ పల్లవితోటే మొత్తం వర్ణ వివక్షకు వ్యతిరేకంగా, అలాగే ఆర్థిక దోపిడీకి వ్యతిరేకంగా, మహిళల అసమానతలకు వ్యతిరేకంగా ఆ చరణాలన్నీ వింటుంటే మనకు గగ్గురిపోయి ఉన్నాయి. అంతా సరళంగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. రాసినైనా పాడతాడు, రాసినైనా వాద్యం ప్రయోగిస్తాడు. ఇటువంటి నాకన్నా ఇంకా ఎక్కువ విషయాలు తెలుసు. అటువంటి వరవణ్ణి తెలుగు సాహిత్యంలో, తెలుగు సంస్కృతికి జీవితంలో తీసుకురావాలని, దానికి అటువంటి సాంస్కృతికోద్యమం పుంతలు తొక్కడంలో అశోక్ తేజ ఒక క్రియాశీలమైన ఒక కెటలిస్ట్ పాత్రని తప్పకుండా నిర్వహిస్తారని, వారి వ్యక్తిగత అభివృద్ధి, కృషి, సాహిత్య కృషి ఇవన్నీ ముందుకు పోవాలని చెప్పేసి మేము కోరుతూ, ఈ మధ్య నేను సావిత్రి సినిమా కలిశారు అంటే అభిరుచులు కూడా మా ఇద్దరివి ఒకటే అనిపించింది అక్కడ వెళ్ళాం కాబట్టి. కానీ నేను అభిరుచిని ఆనందించేవాడినే తప్ప అభిరుచిని సృష్టించగలిగిన వాడిని కాదు. సృష్టించగలిగిన వాడు అశోక్ తేజ. ఆ రకంగా సృష్టించాలని, ఆయన ఆయురారోగ్యాలు బాగా ఉండాలని, ఆయన సాహిత్య ఆరోగ్యం, సాహిత్య అభివృద్ధి ముందుకు సాగాలని చెప్పేసి నేను ఆకాంక్షిస్తూ, ఈ సందర్భంలో వారిని సత్కరించేదానికి నాకు అవకాశం ఇచ్చింది. అది నా గౌరవంగాను నాకు సంతోషంగాను నేను భావిస్తున్నాను. ఆయన చెప్పొచ్చు, రాజకీయ నాయకులు సత్కారాలు చేస్తూ ఉంటే రాజకీయ నాయకులు, ఎందుకంటే రాజకీయ నాయకులు రోజు పేపర్లో వస్తుంటారు, అందరిలోనూ ఉంటారు, పదవుల్లో ఉంటారు కాబట్టి వారి సత్కారం తీసుకోవడం గొప్పని చాలామంది అనుకుంటుంటారు. అశోక్ తేజ అనుకోడు అనుకుంటాను. ప్రజల సత్కారం తీసుకోవడమే గొప్పతనం. అశోక్ తేజకి ప్రజల సత్కారం సంపూర్ణంగా ఉంది. అటువంటి సత్కారాన్ని మనం ఏ రాజకీయ నాయకులతోటి మనం నింపలేం. అయినా నాకు ఒక అవకాశం ఇచ్చారు, అందుకు వారికి ధన్యవాదాలు, ఆర్గనైజర్స్ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. నమస్కారం.